సాధారణంగా ప్రైవేట్ హాస్పిటల్లో డెలివరీ చేయాలంటే దాదాపు ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటి తరుణంలో నకిరేకల్లోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో వందలో అరవై శాతం నార్మల్ డెలివరీ అవుతున్నారు. ఇందులో ముఖ్యంగా సాధ్యమైనంత వరకు నార్మల్ డెలివరీ చేయడానికి ప్రయత్నిస్తారంట. కాని పక్షంలో సిజరింగ్ చేస్తామని hospital superintendent local eighteen news channel ద్వారా తెలియజేశారు.
Doctor Shobha, Nakrekal area hospital సూపరింటెండెంట్గా work చేస్తున్నాను. ఇక్కడ మా దగ్గర మల్టీ స్పెషాల్ అన్ని స్పెషాలిటీస్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు. Especially gynecology, pediatrics, orthopedician and general medicine departments ఉన్నాయి. గైనిక్ సర్వీసెస్ మేము ఇక్కడ మాకున్న దాంట్లో మేము చాలా మా లెవెల్ బెస్ట్గా చేస్తున్నాము. ఇక్కడ మా హాస్పిటల్లో ఎవ్రీ మంత్ సెన్సెస్ చూసుకుంటే around around sixty percent of the deliveries are conducting normal deliveries. మేము ఏ టైంలో వచ్చినా కూడా నార్మల్ డెలివరీస్ పేషెంట్కి కంఫర్టబుల్గా చేస్తున్నాము. అండ్ ముందు అన్ని ప్రెగ్నెన్సీస్ కూడా అన్ని మనం ఫాలో అప్ చేసి కరెక్ట్గా ప్లాన్ చేసుకొని పేషెంట్కి డెలివరీ టైం కానీ డెలివరీ డేట్ కానీ కరెక్ట్గా డేట్కి ఇచ్చి మనం ఆ రోజు వచ్చినప్పుడైతే ఏ టైంలో అయినా రిసీవ్ చేసుకొని నార్మల్ డెలివరీస్ మాక్సిమం కండక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాము. మిగతావి ఇంకా కాని పక్షంలో మనము సిజేరియన్ డెలివరీలు మాత్రం చేస్తున్నాము. ఇప్పుడున్న మాకున్న ఫెసిలిటీస్కి తగ్గట్టుగా మేము బెటర్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నాము. ఇన్ ఫ్యూచర్ మాకు కొత్త హాస్పిటల్ వస్తుంది. ఆ కొత్త హాస్పిటల్ వచ్చినప్పుడు మాకు బెడ్ స్ట్రెంత్ ఇంక్రీ ఇంక్రీజ్ అవుతుంది, డాక్టర్స్ కూడా ఇంక్రీజ్ అవుతారు. అలాంటప్పుడు మేము ఇంకా బెటర్ సర్వీసెస్ ఇవ్వగలం, ఇంకా డెలివరీస్ని ఇంప్రూవ్ చేయగలం. గైనకాలజిస్టులు ముగ్గురు ఉన్నారు, అండ్ జనరల్ మెడిసిన్ ఒకరు, ఆర్థోపెడిషియన్ ఇద్దరు, జనరల్ సర్జన్ ఒకరు ఉన్నారు. మిగతా జీడిఎంఓస్ ఉన్నారు, అంటే ఎంబీబీఎస్ డాక్టర్స్ వర్క్ చేస్తున్నారు. అందరం కూడా మేము అన్ని normal cases, O Ps, I Ps, around O Ps around three hundred we are doing. I Ps we are maintaining around forty to fifty I Ps maintain చేస్తున్నాము.
డెలివరీ కేసులు ఎన్ని వస్తున్నాయి?
డెలివరీ కేసులు మాకు వచ్చే దాంట్లో అరౌండ్ సిక్స్టీ ఫైవ్ వరకు వస్తున్నాయి. అంటే ఈ మంత్ ఈడీడీ ఉన్నాయి, అంటే ఎవ్రీ మంత్ ఈడీడీ ఉండేటివి. మన ఓపీస్ మాత్రం around four hundred plus gynaec O Ps ఉంటాయి. అందులో ఈడీడీ అంటే ఈ మంత్ డెలివరీ ఉండే ప్లాన్స్ ఉన్నాయి అన్నట్టు. అందులో మనం అరౌండ్ ఫిఫ్టీ వరకు మోర్ దాన్ మనకు వచ్చే అరౌండ్ సిక్స్టీ కేసెస్ వస్తుంటే fifty to fifty five cases మనం ఇక్కడే డెలివరీ చేస్తున్నాం. కొన్ని కాంప్లికేటెడ్ కేసెస్ అంటారు, అంటే వాళ్ళకి ఆల్రెడీ బీపీ ఉండడం కానీ, ఫిట్స్ ఉండడం కానీ, అన్కంట్రోల్డ్ డయాబెటీస్ అట్లాంటి కేసెస్ మాత్రం, సివియర్ ఎనీమియా, హెచ్బి చాలా తక్కువ, నాలుగు కంటే తక్కువ అలా ఉన్న కేసెస్ మాత్రం మేము నల్గొండకి హయ్యర్ సెంటర్కి రిఫర్ చేస్తున్నాము. ఎందుకంటే పేషెంట్ సేఫ్టీ కోసం. ఇక్కడ ఉండే కాంప్లికేషన్స్ డెవలప్ అయ్యి పేషెంట్కి ఇబ్బంది కాకుండా డివైడ్ చేసుకొని కాంప్లికేటెడ్ అనుకున్న కేసులు మేము ఫాలో అప్ అంతా ఇక్కడ చేసుకొని డెలివరీ టైం మాత్రం అక్కడ ప్లాన్డ్గానే నల్గొండకు పంపిస్తున్నాం. డెలివరీస్ మేము వచ్చే అంటే ఎప్పుడైనా కూడా నార్మల్ డెలివరీస్ పర్సంటేజెస్లో చెప్తాం మనం. మనకు వచ్చే కేసెస్లో sixty percent of the normal deliveries we are conducting.
హండ్రెడ్లో Sixty members.
Yes.
Madam, ఇప్పుడు ఎక్స్రే డిపార్ట్మెంట్ ఉన్నదా, నడుస్తున్నదా?
ఎక్స్ట్రా ఎక్స్రే డిపార్ట్మెంట్ నడుస్తుందండి. ఆ, ఇది ఇన్స్టాల్ అయినప్పటి నుంచి ఎప్పుడు బ్రేక్ లేకుండా నడుస్తూనే ఉంది. మేము అరౌండ్ ఫార్టీ ఎక్స్రేస్ రోజు తీస్తున్నాం.